ఈ ఎన్నికల ప్రక్రియ, ఎన్నికలు సజావుగా సాగుతున్నప్పుడు ఒక విషాదమైన సంఘటన ఒకటి చోటు చేసుకుంది. ఏప్రిల్లో అనుకుంటా, ఏప్రిల్లో మీ సతీమణి, ఏప్రిల్ ఇరవై ఎనిమిది మీ సతీమణి చనిపోయారు.
ట్వంటీ ఎయిట్
ఏ అయినా అయినా క్యాంపెయిన్ ఎక్కడ ఆగల, క్యాంపెయిన్ ఆగలేదు. ఆ బాధని పంటి బిగువని పెట్టుకొని ప్రచారానికి వెళ్ళిపోయారు. ఎట్లా అసలు అది?
అప్పుడే డాక్టర్లు ఆమె బతుకుతున్నారు. కానీ మేం చేసిన సేవ మంచితనం, ఆ అమ్మాయిని ఇన్నాళ్ళు కూడా దేవుడు బతికించాడు. వాస్తవంగా నా పిల్లల అదృష్టం.
తాడేపల్లి మున్సిపల్ చైర్మన్గా సుబ్బారావుని చూడొచ్చా తాడేపల్లి ప్రజలు?
ఏ రోజు కూడా పార్టీని కానీ లోకేష్ గారిని కానీ పదవి మాత్రం నేను అడగను.
తాడేపల్లి మున్సిపాలిటీ మీద ఆల్రెడీ కన్నేసేసారు కొంతమంది మీ పార్టీలోనే. కాకపోతే ఏంటంటే పార్టీకి వెన్నుముక్కగా ఉన్న మీకు అవకాశం వచ్చిద్దా రాదా అనేది మేము అడుగుతున్న ప్రశ్న. సరే, కానీ మీ సమాధానం వచ్చింది మాకు.
నా మనసులో ఒక ఆలోచన ఉంది, ఈ మండలంలో పది గ్రామాల్లో
లోకేష్ గారి పాదయాత్ర పాదయాత్ర అలా వెళ్తుంది. లోకేష్ గారు ఉండవల్లి నుంచి ఆయన ఇంటికి వెళ్తున్న క్రమంలో చిన్న అపశృతి, మీరు కొంచెం హర్ట్ అయిన విషయం తెలిసింది. ఏంటి, ఏం జరిగింది అక్కడ? ఎందుకని మీరు కొంచెం హర్ట్ అయ్యి నేను నేను ఉండను పదవిలో కూడా అన్న అంత కోపం, అంత అంత బాధ ఎందుకు వచ్చింది మీకు అక్కడ? ఏం జరిగింది అక్కడ? సంఘటన ఏం జరిగింది?
కొంచెం తోపులాటగా జనం అంతా కిక్కిరిసిపోయి కొంచెం జరిగింది. నాకు కొంచెం అక్కడ
పేపర్ పుల్లు, మీడియా పుల్లు చాలా ఎక్కువగా తెలుగుదేశంలో ఉంటారు మంగళగిరి నియోజకవర్గంలో. అప్పుడు ఓడిపోవడానికి కారణం కూడా పేపర్ పుల్లే. మళ్ళీ ఇప్పుడు పేపర్ పుల్లు వచ్చేసారు. మీరు మీరు ఎందుకని మీడియాకి దూరంగా ఉంటారు? ఇంత కష్టపడి లోకే లోకేష్ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళే స్థాయి మీది. లోకేష్ ఇంట్లోకి ఎంట్రీ కూడా లేని వాళ్ళు పోస్టర్లు ఊరంతా కనిపిస్తూ ఉంటాయి.
నా వ్యక్తిత్వం ప్రజలకి సేవ చేయాలి, ప్రజల్లో పేరుండాలి. తప్పు చేస్తాకి నేను ఒప్పుకోను, అధికారాన్ని దుర్వినియోగం చెయ్యను.
ఆయన ఒక స్టేట్ లీడరు, అంతేనా? జాతీయ కార్యదర్శి కింద కూడా ఉన్నారు, జాతీయ రాజకీయాల్లో ఉన్నారు, అలానే స్టేట్ రాజకీయాల్లో ఉన్నారు. నెంబర్ టూ, మన తండ్రి తర్వాత మొత్తం చూసుకోవాల్సింది ఆయనే. విమర్శ ఏంటంటే తాడేపల్లి ప్రజలకి లేదా మంగళగిరి నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో ఉండరేమో, ఆయన కలవాలి అంటే ఒక నాలుగైదు లేయర్స్ ఉంటాయి, అవి దాటి ఆయన దగ్గరికి ఎలా వెళ్ళాలి?
ప్రజలు నమ్మారు, కన్ఫామ్గా ప్రజలకి సేవ చేస్తారు. ఆల్రెడీ ప్రతిపక్షంలో ఉండి అనేక రకాల సంక్షేమ పథకాలు మంగళగిరిలో అవనండి, టౌన్లో అవనండి, రూరల్లో అవనండి, అటు దుగ్గిరాల్లో అవనండి, అనేక చోట్ల సంక్షేమ పథకాలు అందించారు కాబట్టి ప్రజలు నమ్మారు.